ఘాట్ రోడ్లో ముఖ్యమైనవి రెండే రెండు, చాలా ముఖ్యమైనది, అతి ముఖ్యమైనవి. వర్షం ఎలా పడిందో బండి లోపల చూడండి, చెత్త చెత్తగా ఉంది. అక్కడ రొయ్యలు ఉన్నాయి, ఇక్కడ రైస్ ఉంది. వెళ్ళి పార్కింగ్లో పెట్టుకుంటే మనకి ఏ కూడా ఉండదు. ఈ లిఫ్ట్ లేకట్లా, లిఫ్ట్ లేవు. వాటర్ కూడా ఉన్నాయి ఇక్కడ చూడండి. కాటా మరి ఎక్కడుందో, కాటా అక్కడ ఉంది చూడండి. ఇది ప్రాబ్లం ఈ బండితో. ఇట్లా ఎక్కలేనప్పుడు కింద బటన్ ఉందిగా చూడండి, ఈ బటన్ ఆన్ చేసుకోవాలి. బటన్ ఆన్ చేసుకుంటే లోపల చూడండి ట్రాక్షన్ కంట్రోల్ అయితే ఆన్ అయిపోద్ది. ఇప్పుడు మనం సెకండ్ గేర్కి వేసుకొని చిన్నగా ఎక్కిద్ది అనమాట బండి. చూడండి ఎక్కుతుంది కదా, టైర్లు అనేవి తిరగవు, సింపుల్ ఎక్కిద్ది బండి. ఇది ఒక అడ్వాంటేజ్ ఈ బండిలో, టైర్లు తిరగవు అనమాట. వెళ్దాం లోపలికి వెళ్ళి పార్కింగ్లో పెట్టుకుందాం బండి. పార్కింగ్లో కూడా అడ్డం పెట్టాడు బండిలో, ఎటంటే ఎట్లా. లోపల పార్కింగ్ అనమాట అది. ఇది కాటా చూడండి ఫ్రెండ్స్, లోడింగ్ అయితే అవుతుంది బండి. వెనకాల చూడండి బురద ఎలా ఉందో. లోడింగ్ బాబాయ్ ముందు పక్కనే వేపిస్తున్నా ఎక్కువ, ఎందుకంటే బ్యాక్ సైడ్ టైర్లు కొంచెం అటు ఇటు ఉన్నాయి. పైన పట్ట చూడండి ఎలా కట్టేశాను, వర్షం పడ్డం వల్ల అసలు ఎట్లంటే అట్లా మడిచి కట్టేశా. ఇప్పుడు మనం అన్లోడ్ అయిపోతానే మెయిన్ టాస్క్ ఏంటంటే పట్ట ఆరబెట్టుకోవాలి. చూడండి వాటర్ ఎలా ఉన్నాయి కింద, చూద్దాం. ఇంతే అనమాట, ఇంతకంటే హైట్ రాదు మంది, ఇంకా తగ్గుకే వచ్చింది. వేపిద్దాం బాగా. చూడండి అన్ని బండ్లు లోడ్ అయినాయి. ఇది ఇప్పుడు వచ్చింది. ఇప్పుడు వస్తే లోడ్ కాదు బాబాయ్, రేపే లోడు. ఫుల్గా రెస్ట్ తీసుకో బాబాయ్ నువ్వు, సండే కదా. పాపం ఫుడ్ ఆర్డర్ పెట్టుకున్నాడు అనమాట ఆయన. ఇక్కడ ఒక బండి, ఇక్కడ ఒక బండి, మన బండి లాస్ట్లో ఉంది. ఫ్రెండ్స్ చూడండి పట్ట అయితే కట్టేసాను అనమాట. వెదర్ చూడండి ఎలా ఉందో, చాలా కూల్గా ఉంది, చాలా ప్లెజెంట్గా కూడా ఉంది. ఇప్పుడే పట్ట కట్టేసాను అనమాట నీట్గా. చూడండి ఎలా వచ్చిందో. పట్ట అయితే నీట్గా కట్టేసాను కానీ దోలు తిరిపింది చూడండి. ఈ వర్షం పడినా కానీ ఈ చల్లదనానికి కూడా హ్యూమిడిటీ ఎక్కువ ఉంది. మొత్తం షర్ట్ చూడండి ఎలా తడిచిపోయిందో. బ్యాక్ సైడ్ వచ్చేసి ఈ విధంగా అయితే కట్టేసాను, ఇబ్బంది ఏం లేదు. ఇంకా బిల్స్ అయితే రావాలన్నమాట. మనది జీపీఎస్ వచ్చేసి ఒక కొంచెం ప్రాబ్లం అవుతుంది, అది రెక్టిఫై అయితే అయిపోయింది ఫైవ్ మినిట్స్లో. ఇంకా మనం ఇక్కడ నుంచి అయితే బయలుదేరిపోవటమే. మొత్తానికైతే బయలుదేరిపోదాం. ఇంకొక బండి అయితే ఉంది మన ముందర. బిల్స్ అయితే అన్ని బండ్లకు వచ్చేసినాయి, మనది ఈ పాటికి వచ్చేసింది కానీ జీపీఎస్ ప్రాబ్లం వల్ల లేట్ అయింది అంతే. అతను భోజనానికి వెళ్ళాడంట బాబాయ్. ఈ లోపు మనం డ్రెస్ చేంజ్ చేసుకుని కలుద్దాం. సో గాయస్ బట్టలు అయితే చేంజ్ చేసేసుకున్నాము. ఇక్కడ నుంచి ముందుకెళ్ళి బండి, ఆ బండ్లు ఉన్నాయి కదా రెండు బండ్లు, అక్కడైతే పెట్టేసుకుందాం. అక్కడ పెట్టేసుకొని మనం బిల్స్ అయితే తీసుకుందాం. సో చలో చలో బండిలో కొంచెం నీట్గా అయితే ఉందన్నమాట. మొత్తం అంతా తుడిచి తుడిచి అబ్బా ఫుల్ స్వెట్టింగ్ వచ్చేస్తుంది. వెళ్ళిపోయి ముందర పెట్టుకుందాం బండి. డీజిల్ కూడా తక్కువ ఉందన్నమాట మన బండిలో, ఎయిర్ కూడా తక్కువ ఉంది. ఫ్రెండ్స్, మనం బిల్లులు అన్నీ తీసేసుకొని ఆ బంకులో డీజిల్ పట్టుకొని బయలుదేరినాం అనమాట. ఇది చాలా చిన్న రోడ్డు, చాలా చిన్న రోడ్డు. ఇటు చూడండి, సరే వద్దామా రావద్దా అన్నట్టు ఆలోచన చేస్తున్నాడు వీడు. వెళ్ళేవాడు వెళ్ళకుండా హారన్ కొడితే వెనకలు ఉంటాడు. చాలా చిన్న రోడ్డు అనమాట, కొంచెం చూసుకొని జాగ్రత్తగా ఉండాలి. సైడ్ దిగకూడదు ఏమాత్రం ఉన్నా. సైడ్ దిగామంటే అంతా వస్తాం అనమాట. చాలా చిన్న చిన్న రోడ్డు దాటి మనం బీసీ రోడ్డుకి వెళ్ళిపోతే మనం ఇంకా హైవేలోకి అయితే ఎంటర్ అయిపోయినట్టే. ఇంకా మామూలుగా ఉండదు జర్నీ, ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపోవచ్చు. ఇప్పుడు పీక్ టైం సాయంత్రం అయిందన బండ్లు కొంచెం ఎక్కువ ఉన్నాయి. మధ్యాహ్నం నేను వచ్చేటప్పుడు అయితే ఏ బండ్లు లేవు. ఘాట్ రోడ్లో ముఖ్యమైనవి రెండే రెండు, చాలా ముఖ్యమైనది, అతి ముఖ్యమైనవి. ఫస్ట్ వచ్చేసి ఎయిర్. మనం ఎయిర్ ఖచ్చితంగా ఉందా లేదా, మన బండిలో ఏమన్నా లీక్ అవుతుందా, ఏమన్నా వేగం ఏమన్నా తగ్గిపోతుందా ఎయిర్ అనేసి ఒకటికి పదిసార్లు అయితే చెక్ చేసుకోవాలి ఘాట్ రోడ్లో జర్నీ చేసేటప్పుడు. ఇంకా సెకండ్ వచ్చేసి మనకు డీజిల్. ఇప్పుడు బిఎస్ సిక్స్ బండ్లు అయితే యాడ్లు, ఈ మూడు అయితే చాలా ఇంపార్టెంట్ అనమాట. యాడ్లు లేకపోయినా పికప్ రాదు బండి. మనకు డీజిల్ లేకపోయినా బండి ఆగిపోద్ది, ఎయిర్ లేకపోయినా బ్రేకులు నిలవడు. ఈ మూడు పర్ఫెక్ట్గా ఉంటే మనం ఘాట్ రోడ్లోంచి బయటికి అయితే రావచ్చు. ఇది మొత్తం చాలా పెద్ద ఘాట్ అనమాట. సకలేష్పుర ఘాట్ అంటే అసలు చాలా పెద్ద ఘాటు. మొత్తం మట్టి లోడింగే అనమాట. ఈ మంగళూరు అంతా మట్టి లోడింగే కొండ ప్రాంతాలలోకి వస్తే. చూడండి అన్నీ అప్పులు డౌన్లు, అప్పులు డౌన్లు. ఇంకా ఎనిమిది కిలోమీటర్లు వెళ్ళాలి మనం ప్లేన్ రోడ్లోకి వెళ్ళాలంటే. అప్పుడు మనకు కొంచెం ప్లేన్ రోడ్లు అయితే తగిలిద్ది. అప్పటి వరకు మనం ఇటువంటి రోడ్లో అయితే జర్నీ చేయాల్సిందే. చూడండి మెరక, మెరక రాగానే గేర్ డౌన్. బండి ఫోర్త్ గేర్లో అనేది ఫస్ట్ గేర్కి రావాల్సి వస్తుంది. చూడండి ఫస్ట్ గేర్కి రావాల్సి వచ్చింది. ఇట్లా ఉంటుంది అనమాట. గేర్లు కూడా దబ దబ దబా చేంజ్ చేయకూడదు, ప్రెజర్ ప్లేట్ పోయే అవకాశం ఉంటుంది. చాలా స్లోగా బండి నిదానంగా గేర్లు అయితే డౌన్ చేసుకోవాలి. ఘాట్ రోడ్లు ఎక్కించేటప్పుడు మనం ఒకే గేర్లోనే ఎక్కించాలి. దబ దబా గేర్లు మార్చి కొట్టినామంటే క్లచ్ ప్లేట్లు ఇంకా అలాగే మనకు ప్రెజర్ ప్లేట్లు అయితే వెళ్ళిపోతాయి అన్నమాట. మళ్ళీ చాలా పెద్ద ఖర్చుతో కూడుకున్న పని. లెఫ్ట్ సైడ్లో చూడండి మొత్తం ఎలా ఉందో చూడండి. థర్డ్ గేర్లో కూడా ఎక్కలేకపోతుంది.
ఏమైనా కానీ దీనికంటే టాటా పికప్పే బాగుండిద్ది అనమాట. ఘాట్ రోడ్లో పర్ఫెక్ట్. ఇది ఘాట్ రోడ్లో పర్ఫెక్టే కానీ మైలేజ్ అయితే చాలా తక్కువ ఇస్తుంది అనమాట ఘాట్ రోడ్లో. అది ఒక చాలా పెద్ద మైనస్ ఈ వెహికల్. టాటా అయితే అలా ఉండదన్నమాట, కొంచెం మంచిగా ఇస్తుంది మైలేజ్ ఘాట్ రోడ్లలో కూడా. ఇది వచ్చేసి ఘాట్ రోడ్లలో చాలా ఘోరంగా ఇస్తుంది మైలేజ్, అసలు అసలు ఎక్స్పెక్ట్ చేయలేము అనమాట, అసలు చాలా ఘోరం అసలు. ఒకసారి చూపిస్తాను మీకు రియాలిటీగా. Average fuel economy per litre ఉంటుంది కదా, అదే చూపిస్తా చూపిస్తా మీకు. చూడండి, instant fuel mileage zero point nine అంట. ఎక్సలేటర్ ఇస్తే ఇరవై ఐదు, ఎక్సలేటర్ పట్టుకుంటే I zero point five, zero point three, zero point two అలా ఇస్తుంది. థర్డ్ గేర్ ఇది మెరక అనమాట, చాలా పెద్ద మెరక. మనం సీ గేర్కి వేసుకోవడం చాలా మంచిది. చూడండి ఎంత పెద్ద మెరకు, సీ గేర్కి వేసుకొని ఎక్కించుకోవడం చాలా మంచిది. లిఫ్ట్ కూడా లేపి ఉండాలన్నమాట, ఎందుకంటే ఫస్ట్ గేర్లో ఎక్కిస్తే ఎక్కుద్ది, కానీ ఎందుకు ఎక్కువ ప్రెజర్ పెట్టడం చెప్పండి ఇంజన్ను. అదే సీ గేర్ అనుకోండి సింపుల్గా ఎక్కిద్ది. ఒక ట్వంటీ ఆర్పిఎం పట్టుకుంటే జాయిగా ఎక్కిద్ది అనమాట. చాలా పెద్దది ఇది మెరక. ఇంకా కొద్దిగా ముందుకెళ్తే ఉంది, అది ఇంకా పెద్దది అనమాట దీనికంటే. అసలు దిగేటప్పుడు ఎందిరా ఎంత పెద్దది ఉంది అనుకున్నా, కానీ ఇప్పుడే తెలుస్తుంది. దిగేటప్పుడు ఏముంటుంది చెప్పండి, ఎంటీ బండి. ఇంకా లోడ్ బండి మనం ఎక్కిస్తున్నాం కాబట్టి ఇంకా లోడ్ బండి ఎక్కేది ఎందుకంటే దిగేది కొంచెం కష్టంగా ఉంటుంది. చూడండి ఎలా ఉందో, స్వర్గం స్వర్గం ఉన్నట్టుంది ఇక్కడ నుంచి చూస్తుంటే. మీకు ఎలా అనిపిస్తుందో ఒకసారి తప్పకుండా కామెంట్ చేయండి. చూడండి zero point two instant fuel mileage చూపిస్తాను చూడండి. సీగేర్లో ట్వంటీ ఆర్పిఎంలో వెళ్తుంటే zero point two instant fuel mileage అంటే అర్థం చేసుకోండి. అసలు ఒక లీటర్కు జీరో పాయింట్ టూ అంటే టూ హండ్రెడ్ మీటర్స్ వెళ్తుంది ఒక లీటర్కు. అబ్బో ఏం చేస్తాం మరి, సీగేర్ వేయకుంటే నడవదా ఈడ, ఎందుకు బండి ప్రెజర్ పెట్టడం చెప్పండి. మొత్తం అంతా మెరక అనమాట, చాలా పెద్ద మెరకది. ఎంత ఎక్కి ఆడి వరకు ఇంకా అదే గేర్లో వెళ్ళాల్సిందే మనం. చాలా తక్కువ ఇస్తుంది అనమాట. ఇప్పుడు చూడండి ఇంకా కొట్టుకుంటుంది, ఒకటికి రెండుకు ఒకటికి రెండుకు మధ్యలో కొట్టుకుంటుంది, అంటే hundred meters per litre. Wow, షబాష్ బేటా షబాష్. ఇది లింక్స్ ఇక్కడ చూడండి అసలు ఎంత పెద్ద టర్నింగ్, మళ్ళీ అప్పు టర్నింగ్కు అప్పు ఒకటి, మళ్ళీ షైన్ అండ్ డ్రైవ్ అంట. We wash all types of vehicles. చూడండి అసలు ఎట్లా ఉందంటే ఘాట్ రోడ్డు, మామూలు ఘాట్ రోడ్డు కదా అసలు. బ్యాక్ సైడ్ మిర్రర్లో కనిపిస్తుందా మీకు? చూడండి ఓమిని వెహికల్ వస్తుంది కదా, మొత్తం ఇటు ఎక్కి ఇటు దిగి క్రాస్, మళ్ళీ దోల తీరిపోతూ ఉంది బండికి.
టైర్లు అయితే దుమ్ము దుమ్ము అరిగిపోతాయి అన్నమాట. అట్లా టర్నింగ్లు ఉన్నా ఇక్కడ చూడండి ఇంకెంత డౌన్, మామూలు డౌన్ అది. బీభత్సాలకే బీభత్సమైన డౌన్. ఫస్ట్ గేర్ వేసా, బటన్ ఆన్ చేయాలి, ఇంజిన్ బ్రేకింగ్ బటన్ ఆన్ చేసి థర్డ్ గేర్లో దించాలి. చాలా స్లోగా దిగిద్ది. ఇంజిన్ బ్రేకింగ్ ఆన్ అయిందా? ఎస్ ఆన్ అయింది. అసలు బ్రేక్ మీద కాలు పెట్టాల్సిన అవసరం లే, డ్రమ్ములు హీట్ కావు, ఏం హీట్ కావు, చాలా బాగుండిద్ది. అది నాకు నచ్చింది అబ్బా ఈ బండిలో ఇంజన్ బ్రేకింగు. అలాగే దీంట్లో నచ్చింది నాకు మెయిన్ వచ్చేసి ఇంజన్ బ్రేకింగు. ఇంకా అలాగే మనకు ఇది ఉంటుంది కదా పవర్ ఎక్కువ మోడు, పవర్ మోడ్లో అయితే చాలా పికప్ ఉంది అసలు. అసలు ఎక్స్పెక్ట్ చేయలేము మనం, అంత పికప్ ఉంటుంది అనమాట. ఇది చూడండి ఇంకా ఎంత ఉందో. S bend, S bend, husband కాదు ఎస్ బెండ్. చాలా పెద్ద డౌన్ ఇది. బండి ముప్పై ఆరు టన్నులు లోడ్ వేసుకొని ఘాట్ రోడ్లలో చాలా వరకు టైం వేస్ట్. ఏం చేస్తాం మరి, తప్పదు, ఇంకా వెళ్ళాల్సిందే. లోడింగ్ ఎక్కడ లేనప్పుడు తప్పదు. ఏమంటే టైర్ మైలేజ్ రాదనమాట ఇటువంటి రోడ్లలో తిరిగితే. బండికి ఏం కాదు, టైర్ మైలేజ్ రాదు, బండి కూడా మైలేజ్ రాదు. చాలా ఘోరంగా అరిగిపోతాయి టైర్లు కూడా. కొద్దిగా ముందుకెళ్తే మనకు ఇంకా ఈ పెద్ద పెద్ద ఘాట్ సెక్షన్ నుంచి అయితే తప్పించుకున్నట్టే. వెళ్ళిపోదాం త్వర త్వరగా. సో గాయస్ ఇది కనిపిస్తుందా? ఇదే అనమాట హైయెస్ట్ ఎత్తు. నేనైతే ఇంత ఎత్తు అయితే ఎప్పుడైతే ఎక్కిలేదు నా లైఫ్లో కూడా. ఫస్ట్ టైం అనమాట ఇంత అప్పు. అసలు చూడండి ఎంత అప్పు ఉందో. సీగేర్కి వేసాను బొలెరో బాబాయ్ ఇట్లా పోయి ఇట్లా ఎక్కిస్తాడేమో, మన సైడ్ ఎక్కించేద్దాం. ఆగుతాడా మరి ఎక్కుతాడా? చూడండి ఎంత అప్పు ఉందో అసలు. సీగేర్కి వేసే బండి వాంగ నడుస్తుంది, ఇరవై ఆర్పిఎం ఎక్కిద్ది, ఈజీగా ఎక్కిద్ది, ఇబ్బంది ఏం లేదు. ఎక్కురా బుజ్జికొండ, ఎక్కురా, ఎక్కు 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 ఎక్కు, ఎక్కిద్ది. ఇది ఎక్కకోకుండా ఇంకా అసలు ఇంకెందుకండి బండి. చూడండి చాలా అప్పు అనమాట, చాలా ఎక్కువ ఎత్తు. నేనైతే ఇంతవరకు ఎక్కేయలేదు నా లైఫ్లో ఇంత అప్పు. గుజరాత్ వెళ్ళా కానీ ఇంత అప్పు అయితే లేదు అక్కడ. ఇంత అప్పు ఉంటే ఇంకా అసలు అస్సాం. ఓ చాలా అప్పు అనమాట, ఇదే హైయెస్ట్. ఇంతకంటే అప్పు అయితే ఇంకేడు ఉండదు. ఎక్కుతుంది బండి, ఇబ్బంది ఏం లేదు, టెన్షన్ ఏం లేదు, ఎక్కుద్ది. అయిపోయింది అనమాట, ఇంక ఎక్కేసినాం. ఇంకా కొద్దిగా ముందుకెళ్తే మన అయిపోయింది అనమాట ఇంకా ఘాటు కూడా. గాయస్ మనం ఇప్పటి వరకు ఎన్ని కిలోమీటర్లు వచ్చాము ఒకసారి చెక్ చేసుకుందాం. ట్రిప్ ఏ ఇరవై తొమ్మిది అంటే ముప్పై కిలోమీటర్లు వచ్చా ఘాటీలో. One point four kilometre per litre అయితే ఇచ్చింది.
మొత్తం ఘాటి సెక్షన్ వచ్చాం కాబట్టి టైర్స్ ఎలా ఉన్నాయో ఒకసారి చెక్ చేసుకుందాము, లేదంటే ఇంకా అంత అస్సాం. ఫస్ట్ చెక్ చేసుకోవాలి టైర్లు. టైర్లు చెక్ చేసుకొని రాళ్ళు ఏమన్నా ఉన్నాయో అనేసి మొత్తం అన్ని క్లీన్ చేసుకున్నాము. మన సకలేష్పుర రోడ్డుకి అయితే వచ్చినాం అనమాట. మొత్తం రాళ్ళన్నీ నీట్గా తీసేసుకున్నాం. తీసేసుకొని ఒక అరగంట రెస్ట్ ఇచ్చి బండికి బయలుదేరాం. బో మామూలు హీట్ కావట్లేదుగా, ఇప్పుడే ఇంత హీట్ అయినాయంటే ఇంకా ఘాటీలో మామూలుగా హీట్ కావన్నమాట. అన్ని మొత్తం అన్ని కంకర్రాళ్ళే, కుప్పలు కుప్పలు ఉన్నాయి. ఏమైనా పంచర్ గించర్ అయితే ఇక్కడే పంచర్ షాప్ కూడా ఉంది మనకు, పంచర్ కూడా వేయించుకోవచ్చు. కాకూడదని కోరుకుందాం. టైర్లు చూస్తానే చెప్పేయచ్చు అనమాట, టైర్లు కొట్టాల్సిన అవసరం కూడా లే. కొంచెం దూరం నుంచి చూస్తే టైర్ అణిగిపోద్ది, అప్పుడే మనం మిర్రర్లోనే చూసుకుంటాం అనమాట. నేను పెద్దగా కూడా ఏం చెక్ చేయను, డౌట్ వస్తే తప్పకుండా చెక్ చేస్తా. కానీ చూడండి రాళ్ళు, ఈ లిఫ్ట్ టైర్లకు ఖచ్చితంగా బటన్ పెట్టించుకోవాలి ఈసారి, లేదంటే ఈ టైర్లు త్వర త్వరగా ఎరిగిపోతాయి. మనం కట్ చేసేటప్పుడు మొత్తం అంతా వెళ్ళిపోతాయి అనమాట బటన్. ముందు పక్క రెస్టారెంట్ ఉంది, ఇంకా అక్కడికి వెళ్ళి ఏమన్నా కూల్ డ్రింక్ చాయ్ ఏదో ఒకటి తాగేసి వద్దాం. తాగేసి వచ్చి ఒక గంట రెస్ట్ ఇచ్చే బండికి ఎంత హీట్ అయినాయో చూపిస్తాను మీకు ఒకసారి. గుడ్ మార్నింగ్ గాయ్స్ అందరికీ. మార్నింగ్ అయిపోయింది అనమాట చూస్తూ చూస్తున్నాగానే. ఇప్పుడు ఇప్పటివరకు మనం వచ్చేసి నూట తొంభై నాలుగు కిలోమీటర్లు అయితే వచ్చాము. ఇది మన లోడింగ్ పాయింట్ నుంచి నిన్న సాయంత్రం ఐదు గంటల నుంచి నైట్ రెండు వరకు డ్రైవ్ చేసేసి పెట్టేసి అనమాట, సైడ్ పెట్టేసి పడుకున్నాను ఐదున్నర వరకు. మళ్ళీ ఐదున్నరకి లేచి స్టార్ట్ అయిపోయా. మొత్తం ఘాటి సెక్షన్ అయితే దాటుకొని వచ్చేసి పెట్టుకున్నాను అనమాట. అసలు చాలా పెద్ద టార్చర్ ఘాట్లో జాము, ఆ ట్రాఫిక్, ఆ వానకు, అబ్బో అసలు ఎక్కడ గోతులు ఉన్నాయో ఎక్కడ గుంతలు ఉన్నాయో కూడా తెలియట్లా, అంత ఘోరంగా ఉండే పరిస్థితి నైట్ అంతా. ఎట్లాగోలా కింద మీద పడేసి అయితే దాటుకొని అయితే వచ్చేసినాము. ఇంకా మనకు తిప్టూరుకి అయితే దగ్గరలో ఉన్నాం అనమాట మనం. హాసన్ దాటి హాసన్ నుంచి తిప్టూరు, తిప్టూరు నుంచి హులియార్, హులియార్ నుంచి ఇంకా సిరా, ఆ రోడ్ అయితే వెళ్ళిపోతాము. పెనుగొండ, ఇంకా ముదిగుబ్బ, పులివెందుల, ముద్దనూరు, జమ్మలమడుగు, ఇదన్నమాట మన రూట్ ప్లాన్ వచ్చేసి. ఈ రోడ్లో ఎవరైనా మన సబ్స్క్రైబర్స్ ఉంటే తప్పకుండా కామెంట్ చేయండి. నెక్స్ట్ టైం అయినా తప్పకుండా కలుద్దాము, చూద్దాం ఎంతమంది ఉన్నారో ఏమనేసి.
మార్నింగ్ మార్నింగ్ వెదర్ అయితే చాలా బాగుంది. నైట్ మనది ఒక టైర్ వచ్చేసి పంచర్ పడ్డది అనమాట. పంచర్ వేసుకొని టైర్ మార్చుకునే తలకి నాకు దోల తీరిపోయింది. ఇంకెక్కడన్నా మనం పంచర్ షాప్ దగ్గర ఆగినప్పుడు టైర్ పంచర్ వేసుకోవాలి, ఎందుకంటే మళ్ళీ పంచర్ అయింది అనుకోండి మనకు ఎలాగో ఇంకా స్టెఫ్నీ లేదు, ఇంకా లిఫ్ట్ టైర్లు అయితే వాడుకోవాల్సి ఉంటుంది. లిఫ్ట్ టైర్లు ఏమో అవి ఆటోమేటిక్ కాబట్టి దిగే ఉంటాయి. ఇంకా అలాగే మనం ఇది హాసన్లో యాడ్లు పట్టించా అనమాట. లీటర్ వచ్చేసి నలభై తొమ్మిది రూపాయల యాభై పైసలు, అంటే ఆల్మోస్ట్ యాభై రూపాయలు అనుకోండి లీటరు. ఫుల్ అయితే పట్టించా, ముప్పై మూడు ముప్పై ఎనిమిది లీటర్లు ఏం పట్టిద్ది. ఫుల్ అయితే పడింది అనమాట యాడ్లు. ఇంకా హండ్రెడ్ పర్సెంట్ ఉంది యాడ్లు కూడా చూడండి. ఇంకా మనం ఏ టెన్షన్ లేదు మనకు, పూర్తిగా మళ్ళీ అన్లోడ్ అయిపోయి మళ్ళీ లోడ్కి వచ్చేస్తుంది. లోడ్ వేసుకొని మళ్ళీ ఒక ట్రిప్ అయితే కొట్టేయచ్చు. ఈ లోపు ఎక్కడన్నా మనం ఒక బకెట్ తీసుకుంటే సరిపోద్ది. యాభై ఒక్క వెయ్యి కిలోమీటర్లు కూడా సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిపోయింది బండి. ఇంకా ఒక తొమ్మిది వేల కిలోమీటర్లు తిరిగితే సర్వీస్ అయితే ఉందంట. ఫస్ట్ సర్వీస్ అయితే చేపియాలి. ఫస్ట్ సర్వీస్ కూడా ఎంత కాస్ట్ అవుతుంది ఏమనేసి ఎవరన్నా తెలుసుకోవాలనుకుంటే తప్పకుండా కామెంట్ చేయండి. సర్వీస్ ఎలా ఉంది ఏమనేసి కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, మీకు ఒక ఎస్టిమేషన్ ఇస్తాను. కరెక్ట్గా ఏమేమి ఖర్చు వచ్చింది, ఏమేమి మారుస్తారు ఏమనేసి క్లారిటీగా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఒక వీడియో అయితే తీద్దాం తప్పకుండా. సర్వీస్ వీడియో కావాలంటే ఒకసారి తప్పకుండా కామెంట్ చేయండి. సో గాయస్, ఇప్పుడు టైం వచ్చేసి ఎగ్జాక్ట్గా ఎంత అవుతుంది అనుకుంటున్నారు? మూడున్నర అవుతుంది అనమాట. నాన్ స్టాప్ వచ్చి ఎక్కడైనా ఆపలేదు, ఎండకు ఆపేసాను. ఇప్పుడు నైట్ అంతా తోలుకుంటూ వచ్చా. బండి ఇక్కడ పార్కింగ్లో పెట్టేసాము. బండ్లు ఏం పెద్దగా లేవు. మన బండి వచ్చేసి ఇక్కడ ఉంది. ఇంకా మన లోపలికి వెళ్ళి ఎంట్రీ అయిపోయాలి. ఇక్కడ నుంచి ఒక ఐదు వందల మీటర్లు వెళ్ళాలి. చూడండి మన లైసెన్సు, అలాగే మన బిల్లు తీసుకుని వెళ్ళాలి.